Vizag నుంచి అరకు వెళ్ళాలంటే train journey the best journey అనమాట. ఎందుకంటే మామూలుగా అయితే లేదు, క్రేజీ అయితే క్రేజీగా ఉన్నది. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అదిగోండి మనం వచ్చింది, అదిగోండి అదంతా అదే మనం వచ్చిన రూట్ అనమాట. హాయ్ గైస్, రైట్ now మనం ఇప్పుడైతే vizag రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాం. ఇదిగోండి చూడండి, మన రైట్ సైడ్ లో అయితే ఓల్డ్ ట్రైన్ అయితే సెట్ చేశారు. ఇప్పుడు మనం vizag నుంచి అరకు అయితే జర్నీ అయితే చేయబోతున్నాం. టైం వచ్చి మనకి 6:14 అయితే అయ్యింది. ఎస్, రైల్వే స్టేషన్ లో అయితే మనకి స్టాట్యూ అయితే పెట్టారనమాట. వీళ్ళందరూ కూడా అరకు జర్నీ చేయడానికి అయితే ట్రైన్ గురించి వెయిటింగ్. సో మనకి లక్కీగా అయితే కిరండోల్ ట్రైన్ అయితే లక్కీగా దొరికింది. విండో సీట్ అయితే ఇంకా లక్కీ అనమాట మనకి. మనం అరకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా రైట్ సైడ్ లోనే కూర్చోవాలి, ఎందుకంటే మనకి మొత్తం వ్యూ అంతా రైట్ సైడ్ లోనే వస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ లో అయితే వేస్ట్, కూర్చున్నా సరే వేస్ట్, కొండలు తప్పించి ఏం కనబడవు. సో మనకి చాలా లక్కీగా అయితే సీట్ అయితే దొరికింది అనమాట. ఎవరన్నా కానీ కొత్తగా ట్రావెల్ చేసిన వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ అయితే 6కి అయితే వచ్చేయాలి మీరు. టైం అయితే 7:51 అయ్యింది. ఈ రోజు అయితే ట్రైన్ డిలేగా బయలుదేరింది. యాక్చువల్లీ టైం అయితే 6:45కి అనమాట ట్రైన్ అసలు టైం. ఎస్, ఇప్పుడైతే vizag రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం. Bye bye Vizag. Right now మనం ఇప్పుడైతే vizag ఎలక్ట్రికల్ లోకో షెడ్ దగ్గర అయితే ఉన్నమాట. చూడండి, అదిగో లోకోమోటివ్స్ చూడండి ఎంత క్రేజీగా ఉన్నాయో, క్యూట్గా ఎంత భలేగా ఉన్నాయో చూడండి. మొత్తం అన్ని అక్కడ ఉన్నాయన్నీ లోకోసే అనమాట. ఈ ట్రైన్ వచ్చి మచిలీపట్నం visakhapatnam train అనమాట. ఇది ఇన్నాళ్ళు అయితే సగం కోచ్లు నర్సాపూర్ నుంచి, సగం కోచ్లు మచిలీపట్నం నుంచి వచ్చేవి. ఇప్పుడు ఈ కోచెస్ అన్నీ కూడా మనకి మచిలీపట్నం నుంచి రావడం అయితే జరుగుతుంది. నర్సాపూర్ నుంచి అయితే డెమో అయితే వస్తుంది లింకు. ఆ జనాలు దీంట్లోకి ఎక్కి దీంట్లో నుంచి vizag అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇగో దీనికైతే 2 ఏసీ కోచెస్ కూడా అటాచ్ చేశారు. జనరల్ మొత్తం రెండు జనరల్లో ఒక జిఎస్ అనమాట. మన కిరండోల్ ట్రైన్ అయితే మామూలు కొట్టడం అబ్బబ్బబ్బబ్బబ్బా 92 దాకా కొట్టాడు. 92 అబ్బబ్బబ్బ మామూలుగా లేదనమాట. స్పీడ్ మామూలుగా దంచట్లేదు. మనం visakhapatnam తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చి మర్రిపాలెం అనమాట. ఇక్కడ అఫీషియల్ స్టాప్ ఒక నిమిషం అయితే ఉంటుంది. 1 మినిట్ అఫీషియల్ స్టాప్ అయితే తీసుకొని మన ట్రైన్ అయితే మర్రిపాలెం రైల్వే స్టేషన్ స్కిప్ చేస్తుంది. Bye bye Marripalem. Train నిజంగా క్రేజీ కొడుతున్నాడబ్బా, 90 స్పీడ్ తగ్గట్లేదు ఎక్కడైనా, అబ్బబ్బబ్బ మామూలుగా లేదు. మర్రిపాలెం తర్వాత మనకి నెక్స్ట్ స్టేషన్ వచ్చి సింహాచలం అనమాట. ఇక్కడ కూడా అఫీషియల్ స్టాప్ వచ్చి 1 మినిట్ అనమాట ఇక్కడ. Bye bye Simhachalam. ఇప్పుడు మన నెక్స్ట్ స్టాప్ వచ్చి సింహాచలం నార్త్ అనమాట. Welcome to Simhachalam north. ఇక్కడ కూడా యాజ్ యూజువల్గా 1 మినిట్ అఫీషియల్ స్టాప్ అయితే తీసుకొని మన ట్రైన్ అయితే స్టార్ట్ అవుద్ది. Bye bye Simhachalam north.
Welcome to Pendurthi. As యూజువల్గా మనకి ఇక్కడ 1 మినిట్ స్టాప్ అయితే ఉంటుంది. Bye bye Pendurthi. ఇప్పుడు మన పెందుర్తిని అయితే స్కిప్ చేస్తున్నాం. Bye bye Pendurthi. Welcome to Kothavalasa junction. మనకి కొత్తవలస జంక్షన్ లో అఫీషియల్ స్టాప్ వచ్చి ఒక నిమిషం. ఒక నిమిషం తర్వాత మన ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. కొత్తవలస జంక్షన్ నుంచి అయితే మనకి విజయనగరం, శ్రీకాకుళం, భువనేశ్వర్ అయితే వెళ్తుంది అనమాట. ఈ జంక్షన్ నుంచి అయితే డివైడ్ అయితే అయిపోద్ది అనమాట ట్రాక్. మల్లెవాడ స్టేషన్ కి అయితే రీచ్ అయింది. ఇక్కడ కూడా అఫీషియల్ స్టాప్ ఒక నిమిషం మాట. మన అఫీషియల్ స్టాప్ అయిన తర్వాత Mallevada bye bye. Welcome to Srungavarapu Kota. ఇక్కడ నుంచి అయితే మన జర్నీ అయితే క్రేజీగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే అదిగోండి చూడండి, కొండలు గుట్టలు మామూలుగా అయితే ఉండవన్నమాట. ఇక్కడ నుంచి చూడండి స్టార్ట్ అయితే అయిపోతుంది మనకి. ఇక్కడ నుంచి మాక్సిమం టన్నల్స్ అవి కూడా టన్నల్స్ స్టార్ట్ అవ్వ, కరువులు అయితే స్టార్ట్ అవుతాయి మనకి. అదిగో కొండలు చూడండి ఎంత క్రేజీగా అయితే ఉన్నాయో, మామూలుగా అయితే లేవు, మైండ్ బ్లాక్ అయిపోతుంది. అదిగోండి మామూలుగా అయితే లేవు, క్రేజీ క్రేజీగా చూడండి ఆ మేఘాలు కొండలు. అబ్బబ్బబ్బబ్బ, లైఫ్ లో ఒకసారి చూడవలసింది అనమాట ఈ జర్నీ. అరకు జర్నీ అంటే మామూలు విషయం కాదు. అది ఎవరికి పడితే వాళ్ళకి అంత ఈజీగా ఇది అవ్వదు అనమాట. అది చూడండి ట్రైన్ అయితే మన ట్రైన్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. Welcome to Boddavara. మనకి ఇక్కడ నుంచి అయితే టన్నల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఆ గూడ్స్ వస్తుంది కాబట్టి మన ట్రైన్ అయితే ఆగింది అనమాట. ఇక్కడ నుంచి మనకి సింగిల్ లైన్ అయితే స్టార్ట్ అవుద్ది. అదిగోండి గూడ్స్ వస్తుంది కదా, గూడ్స్ ఇక్కడ నుంచి మనకి 3 లోకల్తో అయితే వస్తుంది. సో ఇది ఏంటంటే 2 లోకల్తో వస్తుంది. లోడ్ అయితే తక్కువ అనమాట. లోడ్ ఎక్కువ ఉంటే కనుక 3 లోకల్ మాత్రం కంపల్సరీగా అయితే వస్తాయి అనమాట. 3 లోకల్, లేదంటే 3 లోకల్తో రాకపోతే ట్రైన్ లాగదు, గమ్ముని కొండలు కదా. ప్లస్ గూడ్స్ అయితే మాత్రం వచ్చేసింది. మన సిగ్నల్ కూడా పడింది అనమాట. లోకో పైలట్ అయితే అదిగోండి సిగ్నల్ చూపిస్తున్నాడు. గార్డు కూడా విజిలేసి రైట్ అని చెప్పాడు. బండి అయితే స్టార్ట్ అవుతుంది. బాయ్ బాయ్ బొడ్డవర. ఇదేదో వెరైటీగా ఉందండి బాబు. అబ్బబ్బబ్బబ్బా, కొండలు మాత్రం మామూలుగా లేవండి. మైండ్ అయితే స్టన్ అయిపోతుంది. కొండలు అయితే మామూలుగా లేవన్నమాట. చాలా మంది కూడా Train journey చేయి, Train journey చేయి అంటారు, కానీ ఇంత క్రేజీగా ఉంటుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. బాబా కొండలు చూస్తుంటే, ఆ మేఘాలు చూస్తుంటే కొండలు టచ్ అయినట్టు అయితే ఉంది, మామూలుగా అయితే లేదబ్బా. చూడండి వెనకాల మనకి ఎస్టడమ్ కోచెస్. ఇక్కడ మనం అయితే చూసుకోవచ్చు కొండలు చూడండి, జాలీలు ఎలా కట్టారంటే రాళ్ళు పడిపోకంట అనమాట. ఇక్కడేమో ప్లాస్టింగ్ అయితే చేశారనమాట. ఓ my God, మన ఫస్ట్ టన్నల్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాబా వెంటనే ఇంకొకటి, 2, ఇది 1 2 అనమాట. ఇది 2. మామూలుగా అయితే లేకపోతే క్రేజీ క్రేజీగా ఉంది. లోపల కేకలు పెడపప్పులు మామూలుగా అమ్మమ్మమ్మమ్మమ్మ. అయ్యో బాబోయ్, రెండో టన్నల్ అనమాట ఇది. ఎస్, మనం అదిగోండి చూస్తున్నారు కదా, అగో అక్కడి నుంచి అయితే మనం వచ్చామన్నమాట. అదిగోండి పొగ వస్తుంది చూసారా, అక్కడి నుంచి అయితే వచ్చాం. ఇదంతా రౌండ్ టర్నల్ అనమాట ఇది. ఇప్పుడు మనం టన్నల్ నెంబర్ 3లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. కుర్రోళ్ళు మాత్రం మామూలుగా హడావిడి చేయట్లేదు, నిజంగా చాలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు కుర్రోళ్ళు. టన్నల్ నెంబర్ 3లోకి ఎంటర్ అయ్యాక కొంచెం దూరం వచ్చాక బండి అయితే మొత్తం స్లో అయితే చేసి ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది. ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్తుంది, మీరు చూడండి. అదిగోండి మనం వచ్చింది, అదిగోండి అదంతా అదే మనం వచ్చిన రూట్ అనమాట. స్పీడ్ అయితే 30 కిలోమీటర్ స్పీడ్ లోనే వెళ్తుంది. బాబ్బా మామూలుగా కొండలు అయితే మరి. ఎందుకంటే ఇక్కడైతే వర్క్ అయితే చేస్తారు. సో దాని గురించి ట్రైన్ అయితే స్లోగా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూసారా, అదైతే కాషనరీ స్పీడ్ అనమాట. 20లోనే వెళ్ళాలి స్పీడ్. మన ట్రైన్ అయితే పాస్ చేసింది. గార్డ్ గారు చూడండి ఇక్కడ వాకీ టాకీ నుంచి రైట్ చెప్తారు. ఇంక ఇది దాటగానే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయి ఇంకో టన్నల్ లాగా అయితే ఎంటర్ అయిపోయింది. మామూలుగా కాదు, గోల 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 అయితే చేస్తున్నారు కుర్రోళ్ళు అందరూ. మామూలుగా అయితే లేదబ్బా. టన్నల్ నెంబర్ 5లోకి అయితే ఎంటర్ అయ్యాం మనం. ఎస్, welcome to Sivalingapuram అయితే మన ట్రైన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు అఫీషియల్ స్టాప్ వచ్చి యాజ్ యూజువల్ ఒక నిమిషం అనమాట. అబ్బా కొండలు చూడండి మామూలుగా అయితే లేవు. బాబ్బా. ఎస్, 1 మినిట్ అయిన తర్వాత మన ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. Bye bye Sivalingapuram. Sivalingapuram తర్వాత మన టన్నల్ నెంబర్ 7 అనమాట ఇది. మామూలుగా అయితే లేదు, చిన్న చిన్న టన్నల్ అనమాట ఇది. 8 Tunnel number 10.
టన్నల్ నెంబర్ 13లోకి అయితే ఎంటర్ అవుతున్నాం మనం. ట్రైన్ అయితే స్లోగా వెళ్తుంది. 13వ నెంబర్ టన్నల్ వచ్చి చాలా పెద్దది ఉంది. మామూలుగా అయితే లేదు, కుర్రలు అయితే మామూలుగా అయితే ఎంజాయ్ చేయట్లేదు. చాలా క్రేజీగా అయితే ఉంది. అతి పెద్ద టన్నల్ అనమాట ఇది, 13వ నెంబర్ టన్నల్. కానీ మనం ఇలాగే వెళ్తున్నామంటే ఈ కష్టం అంతా ఇగోండి ఈ ట్రాక్ మీదదే. చూడండి, గ్రీజ్ అయితే పెట్టుకొని వెళ్తున్నారు. రైట్ now మనం ఇప్పుడైతే చాడా రైల్వే స్టేషన్ లో అయితే ఒక నిమిషం స్టాప్ తీసుకొని మన ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. సిగ్నల్ అయితే పడింది, ట్రైన్ అయితే మూవ్ అవుతుంది అనమాట. ఎస్, ఇప్పుడైతే కోచ్ అయితే మనం చూస్తున్నాం కదా, ఆ కోచ్ అయితే రైల్వే క్యాంపింగ్ కోచ్ అనమాట. ట్రాక్ మిషన్స్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళు క్యాంపింగ్ చేసుకోవడం అనమాట. మనం ఇప్పుడైతే టన్నల్ నెంబర్ 14 లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. టన్నల్ నెంబర్ 15 లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇప్పుడు టన్నల్ నెంబర్ 16 లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. టన్నల్ నెంబర్ 18లోకి అయితే ఎంటర్ అవుతున్నాం మనం. Welcome to Cheemidipalli. Bye bye Cheemidipalli. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మామూలుగా అయితే లేదబ్బా. కొండలు చూడండి ఎంత నీట్గా ఏదో ట్రిమ్ చేసినట్టు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎస్, ఇప్పుడైతే మనం 38B టన్నల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. మనం ఫైనల్లీ ఇప్పుడు వచ్చి 38 టన్నల్ అయితే టచ్ చేసాం.
ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చి బొర్రా కేవ్స్ అనమాట. వాళ్ళ షాప్స్ అనమాట ఇవన్నీ. బొర్రా కేవ్స్ బయట షాప్స్ ఉంటాయి కదా, అవన్నీ అనమాట ఇవి. మనకి ఇక్కడ నుంచి ఇదిగోండి ఎలాగైతే వెళ్తే బొర్రా కేవ్స్లోకి అయితే వెళ్తాం మనం.
Welcome to Borra గృహలు. ఇదిగోండి వీళ్ళందరూ చూసారు, వీళ్ళందరూ కూడా ట్రావెల్స్ వాళ్ళు అనమాట. ఇదిగోండి I love Borra. వీళ్ళందరూ కూడా ఇలా పరిగెట్టెక్కి జనాల్ని పికప్ చేసుకొని తీసుకెళ్తూ ఉంటారనమాట వీళ్ళందరూ కూడా. అదే బొలెరో వెహికల్స్ ఎలా ఉంటాయి కదా వాళ్ళు అనమాట వీళ్ళందరూ. Welcome to Borra గృహలు. ఇక్కడ మనకి అఫీషియల్ స్టాప్ వచ్చి 2 మినిట్స్ అనమాట. 2 మినిట్స్ అయిపోయాక మన ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. జనాలు మొత్తం క్లౌడ్ అంతా మాత్రం ఇక్కడైతే దిగిపోతారు. ఇప్పుడు మనకి టైం వచ్చి చూడండి 10:39 అయితే అయ్యింది. మొత్తం జనాలు అందరూ మ్యాక్సిమం అందరూ ఇక్కడ ఖాళీ అయిపోతుంది మా ట్రైన్. అరకు వెళ్ళే వాళ్ళు చాలా రేర్, తక్కువ అనమాట. అంటే ఇక్కడ నుంచి టూరిజం అయితే స్పాట్ అయితే స్టార్ట్ అవుద్ది అనమాట ఇక్కడ నుంచి మనకి. అందుకనే జనాలు అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం అందరూ ఇక్కడైతే దిగిపోతారు. బాయ్ బాయ్ బొర్రా గృహలు.
ఇప్పుడు మనం అయితే అదిగోండి స్ట్రైట్గా కనిపిస్తుంది చూసారా, అక్కడికైతే వస్తాం అనమాట. ఇదంతా తిరుక్కొని
మనం బై రోడ్లో వచ్చినప్పుడు అయితే ఈ గేట్ని అయితే టచ్ చేస్తాం. ఈ గేట్ ప్రతి ఒక్కరు టచ్ చేస్తాం అనమాట బై రోడ్డు వచ్చిన వాళ్ళందరూ.
Tunnel number 39. అదిగోండి చూడండి, ఇదిగోండి జేసీబీ దగ్గరికి అయితే వచ్చాం. అదిగోండి మనం అక్కడి నుంచి అయితే వచ్చాం అనమాట. అదిగో కింద గేట్ కనిపిస్తుంది చూడండి, అదిగోండి ఆ గేట్ దగ్గర నుంచి అయితే వచ్చాం అనమాట. అదిగో రోడ్డు.
ఇప్పుడు మనం టన్నల్ నెంబర్ 40లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. బాబా టన్నల్స్ అయితే మామూలుగా లేవబ్బా, చాలా క్రేజీగా అయితే ఉన్నాయి, మామూలుగా లేవు టన్నల్స్. అబ్బబ్బబ్బబ్బా, ఎవరైతే అరకు train journey చేయలేదు అందరూ కూడా నిజంగా 100% వచ్చండి అబ్బా. ఇటువంటి క్లైమేట్ ఎలా మిస్ అయిపోతుందో చెప్పండి. Welcome to Karakavalasa. ఇక్కడ మనకి అఫీషియల్ స్టాప్ వచ్చి యాజ్ యూజువల్ ఒక నిమిషం అనమాట. ఇటువైపు స్టేషన్లో మాత్రం క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనకి ఈ లైన్లో ఒకటే ట్రైన్ కాబట్టి జనాలు కూడా చాలా రద్దీగా అయితే ఉంటుంది అనమాట. చూడండి ఎక్కడ పడితే అక్కడ జనాలు ఎక్కుతున్నారు కానీ ఎవరు కూడా దిగట్లేదు అనమాట. Bye bye Karakavalasa. గిరిజనుల రైతులు చూడండి, ఈ వరి పంట అయితే ఎలాగేసారో చిన్న చిన్నగా. ఇంకో పక్కనైతే కోతలు అయితే జరుగుతున్నాయి.
1, 2, 3.
Welcome to Araku valley. ఇది నేను చూడలేదు, సడన్గా చూసాడు araku valley అని చెప్పి రాసింది. ఇగో araku valley స్టాప్ అని ఇచ్చాడనమాట. మనకు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తెలియదు, పాత వాళ్ళకైతే దిగేస్తారన్నమాట ఇక్కడే. Welcome to Araku valley. Finally మన డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం. నిజంగా train journey అంటే మామూలుగా అయితే లేదు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఎవరన్నా కానీ train journey చేయలేదంటే కంపల్సరీగా అయితే train journey అయితే చేయండి. నిజంగా చాలా అంటే చాలా క్రేజీగా అయితే ఉంది. కుర్రోళ్ళు యూత్ మాత్రం మామూలుగా ఎంజాయ్ అయితే చేయలేదు అనమాట, మామూలుగా లేదు, ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట జర్నీ. ఈ జర్నీలో అయితే మనం 58 టర్నల్స్ అయితే టచ్ అయితే చేస్తాం అనమాట. మనకి లెఫ్ట్ సైడ్లో ఎస్టడెం కోచ్ కనిపిస్తుంది కదా, దాని కాస్ట్ వచ్చి మనకి పర్ హెడ్ 750 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా ఉంటుంది. ఇదిగోండి vizagలో అక్కడ లోడ్ చేసినట్టున్నారు, దాన్ని అన్లోడ్ అయితే చేస్తున్నారు అరకులోని. ఫైనల్లీ మన జర్నీ డీటెయిల్స్కి వస్తే మాత్రం vizag నుంచి అరకు అయితే మనం జర్నీ చేసాం కదా. ఇదిగోండి ఇది కిరండోల్ స్పెషల్ ట్రైన్ అనమాట. మనం vizagలో స్టార్ట్ అయ్యి అరకులో అయితే ఎండ్ అయ్యాం కదా. టికెట్ కాస్ట్ వచ్చి మనకి 60 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. జనరల్ టికెట్లు అయితే నేనైతే రావడం అయితే జరిగిందనమాట. మీరు సండే సాటర్డే మాత్రం అసలు train journey అయితే చేయకండి జనరల్ టికెట్, ఎందుకంటే అసలు ఖాళీ అయితే ఉండదన్నమాట. ఇది ఏంటంటే మామూలుగా స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఇప్పుడైతే ఖాళీగా ఉంది.
అరకు నుంచి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతుంది.
మనకి 1, 2, 3, 4, 5, 6, 7, 8 కోచ్లు, 9 గార్డ్ బ్రేక్ ఇస్టడమ్ కోచెస్ అనమాట. 2 మొత్తం 11 కోచ్లతో అయితే మనకి ట్రైన్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట.
రైట్ now time ఇప్పుడైతే 11:49 అయితే అయింది. మనం ట్రైన్ 1 అవర్ లేట్ అయితే అయిందనమాట. మనమైతే అరకు రైల్వే స్టేషన్ బయటకైతే వెళ్తున్నాం. ఇది మెయిన్ గేట్ అనమాట. అదిగో అక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, కుర్రోళ్ళు ఉన్నారు కదా, అది టికెట్ కౌంటరు. మనం బయటకైతే ఎంటర్ అయితే అవుతున్నాం అనమాట. నిజంగా చాలా చాలా క్రౌడ్ అయితే ఉందన్నమాట. జనాలు అందరూ కూడా సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు అరకు స్టేషన్ నుంచి బయటకైతే వచ్చి. ఇక్కడైతే చూడండి, మనకి ఎల్లో ట్రైన్ అయితే కనబడుతుంది కదా, అది టనల్ ఇన్స్పెక్షన్ కార్ అనమాట అది.
ఫైనల్లీ మనం అయితే అరకు రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Signing off, bye, Araku valley.